హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది తెలంగాణలో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ల గురించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నాకు ఎక్కువ శాతం మెసేజ్లు పెడుతున్న వాటి గురించి అయితే ఎక్కువ శాతం ఆసరా పెన్షన్స్ గురించేనండి. చాలామంది అయితే అడుగుతున్నారు, సిస్టర్ ఎప్పుడు వస్తాయి ఆసరా పెన్షన్స్, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఈ ఫోర్ డేస్ నుంచి కూడా చాలా మెసేజ్లు అయితే వస్తున్నాయి. దయచేసి వాటి గురించి చెప్పబోతున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా మనకి పండక్కి విడుదల చేస్తారని చాలా ఎదురు చూసాం కదండి, కానీ అవైతే పడలేదు. కాకపోతే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని ప్రకారం అయితే మనకి రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా సేమ్ యాస్టీస్గా ఎప్పుడు విడుదల చేసేలాగానే ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అంటండి. ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై తారీఖు వరకు విడుదల చేస్తూనే ఉంటారంట. ఇదంటే రీసెంట్గా మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నానండి. మనకు చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు కదా, దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి అని అడుగుతున్నారు కదా. నేనైతే కనుక్కున్నానండి. ఇన్ఫర్మేషన్ అయితే నాకు వచ్చిన ప్రకారం ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తారంటండి. అప్పటి నుంచి ముప్పై తారీఖు వరకు కూడా రిలీజ్ అవుతూనే ఉంటాయి ఒక ఏరియా వైజ్గా. కాకపోతే సర్వర్స్ ఏమన్నా డౌన్ ఉంటే కనుక మీకు రావడానికి కొద్దిగా సమయం పడుతుంది అంతే. ఒకటి రెండు రోజుల్లో రిలీజ్ అయిపోతాయండి. ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేస్తే ముప్పై తారీఖు లోపల అన్ని ఏరియాస్ కవర్ చేసేస్తారు. ఇంకొకటి చాలామంది నన్ను అడుగుతున్నారండి, అంటే పెన్షన్ పెన్షన్స్ ఆసరా పెన్షన్లు పెంచినవి రిలీజ్ చేస్తారా లేదంటే పాతవి రిలీజ్ చేస్తారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నేను కనుక్కున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కొత్తవే వేస్తారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి పెన్షన్వి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. వాళ్ళు కూడా ఆసరా పెన్షన్స్ గురించి టెన్షన్ పడుతున్న వాళ్ళందరికీ కూడా మనం ఈ వీడియోని పంపించిన వాళ్ళమైతే దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా దయచేసి షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒక చిన్న లైకేనండి. Thank you.